హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈ మధ్య వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు కదా. సో ఏదో వరలక్ష్మి వ్రతం నాకు తోచిన విధంగా జరుపుకున్నాను కదా అని చెప్పి ఆ రోజు కొంచెం కొంచెం అయితే క్లిప్స్ తీశాను, పూర్తిగా అయితే కంప్లీట్గా తీయలేదు. సో అవే పోస్ట్ చేయాలనిపించి ఒక వీడియో పోస్ట్ చేశాను. ఇందులో ఏమైనా మిస్టేక్స్ అవి ఉంటే సో ప్లీజ్ స్కిప్ చేసేసేయండి. నా గొంతు కొంచెం బాగాలేదు, దాన్ని కూడా స్కిప్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe and నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఇక్కడి నుంచి అయినా సరే వీక్లీ వన్స్ అయినా సరే ఒక బ్లాగ్ చేసి పెడదాము అని అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు అవుతుందో అని. షార్ట్స్ కూడా ఏవో ఒకటి పెడుతూ ఉంటాను. అండ్ నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో చూసేద్దాం పదండి. And welcome to my channel Anjali's mini world. నేనైతే ఎప్పుడు పండగలైనా సరే నార్మల్ డేస్లో అయినా సరే ముందు రోజు నైటే కడిగేసి ముగ్గులు పెట్టేసుకుంటానండి. ఇవైతే మా గులాబీ మొక్కలు, కనకాంబరం మొక్కలు అయితే మొన్నే వేశాను. సో ఇదైతే ఎంట్రన్స్ గుమ్మం అండి. ఇలా చూడండి, పసుపు రాసి బొట్లు పెట్టి మామిడి తోరణాలు కడితే ఎంత అందంగా కనిపిస్తుందో గుమ్మం అనేది. సో మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిన తర్వాత ఫస్ట్ నేను దేవుడి దగ్గర దీపం పెట్టేసుకున్నానండి. ఎందుకంటే పూజ అయ్యేసరికి ఇంకా లేట్ అవుతుంది కదా, అలా అంతవరకు దీపం లేకుండా ఎలా ఉంటామని చెప్పి ముందే నేను దీపం పెట్టేసుకున్నాను. ఇక్కడైతే పులిహోర కోసం రైస్, అలాగే పరమాన్నం కోసం పాలు స్టవ్ మీద పెట్టేశాను. ఇవైతే ముందు రోజే నానబెట్టేసుకున్నానండి నేను శనగలు, అలాగే గారెల కోసం పప్పు. ఇంకా బూరెల కోసం అయితే నేను ఏం చేయలేదు, ఇంక చేసే ఓపిక లేక. పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ప్రాసెస్ అనేది ఏమి పెట్టలేదండి, ఎందుకు ఏమనుకోకండి. శనగలు ఇలా ఒకసారి మళ్ళీ ఉడకబెట్టుకుంటే కొంచెం మెత్తగా అవుతాయి. పులిహోర కోసం ఇక్కడ పోపు అయితే రెడీ చేస్తాను. అఫ్కోర్స్ మీ అందరికీ పులిహోర కోసం వీటన్నిటి కోసం తెలుసు కదా. ఇలా కొంచెం ఉడికిపోయిన తర్వాత శనగలు కూడా నేను తాలింపు పెడతానండి, ఎందుకంటే కొంచెం బాగుంటుంది. పచ్చి ఉత్తి నానబెట్టిన శనగలు ఏం పెడతామని చెప్పేసి నేను పులిహోరకి ఎలా మనం పోపు వేస్తామో అలాగే సేమ్ మనం తాలింపు వేసేసి కొంచెం మసాలా, ఉప్పు, కారం అది వేసుకొని వేయించి పెట్టుకుంటే సో అటు అమ్మవారికి నైవేద్యంగా అలా పచ్చివి కాకుండా బాగుంటుందని చెప్పి నేను పెడతాను ప్రతిసారి కూడా. ఇక్కడ చూడండి, కొంచెం తాలింపు వేగిన తర్వాత మనం శనగలు వేసేసుకొని దాంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం వేగిన తర్వాత మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. బాగా ఎక్కువ వేపినా సరే మనం మళ్ళీ గట్టిగా అయిపోతాయండి, మెత్తబడవు. సో కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇక్కడ పులిహోర కోసం మనం చింతపండు గుజ్జు అనేది రెడీ చేసుకుంటున్నాను. సో అన్నీ ఇలా వెంట వెంటనే పక్క పక్కనే పెట్టేసి చేసేసుకుంటానండి, అందుకే నాకు పని ఫాస్ట్గా అయిపోతుంది కూడా.
ఇది రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ పోపు కూడా రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ పులిహోర అయితే పూర్తిగా కలపలేదండి నేను, I mean video పెట్టలేదు. సో ఇలా చింతపండు వేసినంత వరకు వీడియో తీసాను, తర్వాత వీడియో తీయడం మర్చిపోయాను నేను. సో ఏదో అమ్మవారిని అయితే నాకు తోచినట్టుగా నేను ఇలా రెడీ చేశాను. అటు వంట అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ రెడీ చేయడం స్టార్ట్ చేసుకున్నాను. ఇదిగోండి, జాకెట్ పీసెస్తో చేశాను, బ్లౌజ్ పీసెస్తో చేశాను నేనైతే. శారీ కట్టడం అది మన వల్ల కాదు, అండ్ టైం కూడా సరిపోదు కదా. పసుపు వినాయకుడిని అన్నీ చేసేసి నేను ఇక్కడ ఇలా ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను.
సో ఫైనల్గా అమ్మవారిని అయితే రెడీ చేసేసాను. పూజకంతా అయితే సెటప్ అయిపోయింది. సో అమ్మవారిని రెడీ చేయడంలో ఏవైనా సజెషన్స్ ఉన్నా, ఐడియాస్ ఉన్నా ప్లీజ్ కామెంట్ చేయండి. నేను వాటిని నెక్స్ట్ టైం ఇంప్రూవ్ చేస్తాను. ఎందుకంటే ఇది నాది కూడా సెకండ్ టైమే. మాది యాక్చువల్గా కలిసం ఆనవే లేదు, బట్ నేను ఏదో రెడీ చేయాలి అన్న ఆనందంతో ఒక పేపర్ పెట్టేసి చేశాను నేను. సో ఫైనల్గా మొత్తం రెడీ అయిపోయింది. ఒకసారి మా అమ్మవారిని ఫైనల్ లుక్ చూసేసేయండి. మార్నింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే వేరే వాళ్ళ ఇంటికి తాంబూలానికి వెళ్ళానండి. వాళ్ళు ఇలా ప్లేట్లో అమర్చిచ్చారు. ఈ పండు పేరేంటో నాకైతే తెలియలేదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అంతేనండి, ఆ రోజుకి వరలక్ష్మి వ్రతం అయితే అలా గడిచిపోయింది. Thank you for watching.